తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
కౌన్సిల్లో బలం పెంచుకోవటంపై కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్. గులాబీ ఎమ్మెల్సీలకు గాలం, మంత్రి పొంగులేటికి బాధ్యతలు. రాత్రికి రాత్రే కారు దిగిన ఆరుగురు ఎమ్మెల్సీలు. బీఆర్ఎస్ కు షాక్. చడీ చప్పుడు లేకుండా జాయినింగ్ నిమిషాల్లోనే క్లోజ్. శాసన మండలిలో పన్నెండుకు చేరిన కాంగ్రెస్ బలం. జంపింగ్ జపాంగ్లతో ఇంట్రెస్టింగ్ గా తెలంగాణ రాజకీయాలు. నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. జంపింగ్ జపాంగ్లతో తెలంగాణ రాజకీయాలు మరింత ఇంట్రెస్టింగ్ గా మారాయి. నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గాలం వేసిన హస్తం పార్టీ ఇప్పుడు రూట్ మార్చింది. Operation Akarsh మండలిపై ఫోకస్ పెట్టింది. శాసన మండలిలో బలం పెంచుకునేలా గులాబీ ఎమ్మెల్సీలకు స్నేహహస్తం అందిస్తోంది. ఎలాంటి హడావుడి లేకుండా రాత్రికి రాత్రే ఆరుగురు ఎమ్మెల్సీలు కారు దిగి కాంగ్రెస్ కు జై కొట్టడం తెలంగాణ రాజకీయాలు సంచలనంగా మారింది. లోక్సభ ఎన్నికల తర్వాత అధికార పార్టీ Operation Akarsh పై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. బీఆర్ఎస్, బీజేపీ నుంచి ఎవరొచ్చినా పార్టీలో చేర్చుకోవాలంటూ ఢిల్లీ హైకమాండ్ తేల్చి చెప్పింది. ఎలాంటి అభ్యంతరాలు చెప్పొద్దంటూ సీనియర్ నేతలకు క్లిస్టర్ క్లియర్ గా వార్నింగ్ ఇచ్చింది. చేరికల బాధ్యతను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి పురమాయించారు. ఆయన సైలెంట్ గా వర్క్ చేస్తూ ఒక్కొక్కరికి అదును చూసి గాలం వేస్తున్నారు. గేట్లు తెరవటంతో కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు జంపింగ్లు క్యూ కట్టారు. ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, సంజయ్ కుమార్, కాలె యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డి హస్తం కండువా కప్పుకున్నారు. మరికొందరు కారు దిగేందుకు తమ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో అధికార పార్టీ కీలక బిల్లులను చట్టసభల్లో ప్రవేశపెట్టేందుకు సమాయత్తమవుతోంది. శాసనసభలో ఎలాంటి ఇబ్బంది లేదు. శాసన మండలితోనే అసలు చిక్కు. ఇక్కడ మొత్తం నలభై స్థానాలున్నాయి. మొన్నటి వరకు కాంగ్రెస్ తరపున జీవన్ రెడ్డి మాత్రమే ప్రాతినిధ్యం వహించేవారు. ఇటీవల ఎమ్మెల్యేల కోటాలో బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్, గ్రాడ్యుయేట్స్ కోటాలో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీలుగా ఎన్నికయ్యారు. పట్నం మహేందర్ రెడ్డి, కూచుకుల్ల దామోదర్ రెడ్డి కాంగ్రెస్ కి మద్దతిస్తున్నారు. బీఆర్ఎస్ కు స్పష్టమైన ఆధిక్యం ఉండటంతో బిల్లుల ఆమోదంలో జాప్యం జరిగే అవకాశం ఉంది. పైగా ప్రభుత్వ వైఫల్యాలను శాసనమండలి వేదికగా గులాబీ ఎమ్మెల్సీలు ఎత్తి చూపితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందంటూ సీఎం Revanth Reddy అలర్ట్ అయ్యారు. గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్న ఎమ్మెల్సీలపై ఫోకస్ పెట్టారు. ఆ బాధ్యతను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అప్పగించారు. రాజకీయంగా పీకల్లోతు కష్టాల్లో ఉన్న బీఆర్ఎస్ కు మరో ఎదురు దెబ్బ తగిలింది. ఆ పార్టీ ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బస్వరాజు సారయ్య, దండె విఠల్, ఎంఎస్ ప్రభాకర్, ఎగ్గె మల్లేశం, బొగ్గారావు దయానంద్ షాక్ ఇచ్చారు. గురువారం సాయంత్రం ఓ హోటల్లో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. తెల్లారితే అమావాస్య కావటం, దగ్గర్లో మంచి ముహూర్తాలు లేకపోవటంతో అదే రోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవాలని భావించారు. హోటల్ నుండి నేరుగా రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో Revanth Reddy నివాసానికి చేరుకున్నారు. ఢిల్లీ నుంచి రేవంత్ రాగానే ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సమక్షంలో పార్టీలో చేరారు. ఈ ప్రక్రియ ఎలాంటి హడావిడి లేకుండా నిమిషాల్లోనే ముగిసింది. భానుప్రసాద్, బసవరాజు సారయ్య, ఎంఎస్ ప్రభాకర్ కాంగ్రెస్ నుంచే బీఆర్ఎస్లో చేరారు. యెగ్గె మల్లేశం టీడీపీలో పనిచేశారు. దండె విఠల్, బొగ్గారపు దయానంద్ రాజకీయ ప్రస్థానం బీఆర్ఎస్తోనే మొదలైంది. వీరి చేరికతో మండలిలో కాంగ్రెస్ పార్టీ బలం పన్నెండుకు చేరుకుంది. మరికొందరు ఎమ్మెల్సీలను చేర్చుకుంటేనే వార్ వన్ సైడ్ అవుతుంది.